యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. సమర్పణ న్యాయాధిపతులు పదకొండు ఇరవై తొమ్మిది. ఉపాధ్యాయుడు పిల్లవానిని కూర్చోబెట్టి డ్రాయింగ్ ఇక్కడ నుండి ఇక్కడకు ఇది, ఇక్కడ ఇది అని ఎట్లు చెప్పునో అట్లే నీవు ముఖాముఖిగా నీవు చేయించినావు. ఎందుచేతనంటే నీవు చెప్పినట్లు చేస్తాడు. ఆదికాండములో ఒక చిన్న వాక్యమున్నది. దేవుడు చెప్పినట్లు నోవాహు చేసెను గనుక సర్టిఫికేట్ ఇచ్చినావు. అట్టి సర్టిఫికేట్ మాకు కూడా ఇమ్ము. వెర్రిబాగుల వాని వలె ప్రశ్నలు వేయకుండా చెప్పినట్లు చేస్తాడు. మా కదిలో నోవహు వలె ఎవరికి ప్రత్యక్షత కావాలో అట్టివారికి ఈ పాఠమే గొప్పది. నోవహు వంటి విధేయత మాకు కూడా దయచేయము. తెలుసుకొనుటకైనా ప్రశ్నలు వేయలేదు. ఎంత గొప్ప విధేయత! అబ్రహాము అయినా వేశాడు. యాభై మంది ఉంటే నాశనము చేస్తావా? ఆ జనుడే దైవజనుడు. ఎంత ఘనుడు నోవహు! మాతో ఎవరికైనా నీవేమైనా చెబితే ఎన్నో ప్రశ్నలు వేయుదుము. నీవు చెప్పినట్లు నోవాహు చేశాడు గనుక తన కుటుంబాన్ని, సృష్టిని కూడా రక్షించినాడు. అట్టి కృప మాకును దయచేయము. కర్రనావ గొప్పదా, వెర్రివాడైన నోవాహు గొప్పవాడా అని ప్రశ్న వేస్తే సమర్పణ మన దేశములోనున్న చితిసారకపు కర్రతో సమానమని తెలుగు బైబిలులో చితిసారకపు కర్ర అనేయున్నది. మన ఆలోచన వేరు, దైవాజ్ఞ వేరు. ప్రభువే అన్ని రకములుగా మనకు ప్రత్యక్షపరచగలరు. Praise the lord. అందరికీ మరనాత.